మొట్టమొదటి మాట అనసూయమ్మ మాట్లాడుతోంది. అసలు ఒక స్థాయి పొందినటువంటి మహాపురుషుల యొక్క నోటి వెంట వచ్చే మాటలు, మహాతల్లుల నోటి వెంట వచ్చే మాటలు అంత గొప్పగా ఉంటాయి. ఆవిడ అన్న మాట ఏమిటంటే, తత సీతాం మహాభాగాం దృష్ట్వా తాం ధర్మచారిణీం, ధర్మచారిణి తపస్విని మహాకీర్తివంతురాలైన అనసూయమ్మ సీతమ్మని చూసి నమస్కరించగానే స్వాంత్యయంత్యబ్రవీత్, మనసులో చాలా సంతోషించి అప్పుడు ఆవిడతోటి ఒక మాట అంది, దిష్ట్యా ధర్మమవీక్షసే, అమ్మా భాగ్యవశము చేత నువ్వు ధర్మమును అనుష్ఠిస్తున్నావు అంది. ఏ ధర్మం? పతివ్రతా ధర్మం. ఎందుకంటోంది ఈ మాట? పతివ్రతా ధర్మము అన్న మాట అన్వయం ఎవరికి అవుతుంది? నరకాంతలకు అవుతుంది. పతివ్రతా ధర్మాన్ని నరకాంత కాని దేవతా స్త్రీ స్వీకరించింది. అంటే దేవతా స్త్రీగా తాను పొందిన శక్తి కన్నా పతివ్రతా ధర్మము చేత పొందుతున్న శక్తి ద్విగుణీకృతము. అంత గొప్పది ఆ పాతివ్రత్యము. ఆమె తన వైపు నుంచి ధర్మాన్ని పాటిస్తుంది. నేను మీతో అనేక పర్యాయములు చెప్పాను, ధర్మము అన్న మాటకి ఇంకొకలా చెప్పవలసి వస్తే కర్తవ్యం. కర్తవ్యం ఎప్పుడూ కూడా అవతల వారి బట్టి ఉండదు. మా నాన్నగారు నాకెంత ఇచ్చారు అన్నదాన్ని బట్టి నేను కొడుకుగా ప్రవర్తించడం, మా అమ్మగారు నాకెంత ఇచ్చారు అన్నదాన్ని బట్టి కొడుకుగా ప్రవర్తించడం అట్లా ఉండదు. నేను కొడుకుని కాబట్టి తండ్రిని గౌరవించడం, నేను కొడుకుని తల్లిని గౌరవించడం, నేను తమ్ముణ్ణి అన్నగారిని గౌరవించడం, నేను మరిదిని వదిన గారిని గౌరవించడం, నేను అన్నయ్యని చెల్లెల్ని ప్రేమించడం. నువ్వు ఏ స్థానమునందున్నావో దానికి అనుగుణంగా నువ్వు చెయ్యవలసిన కర్తవ్యాన్ని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతేగాని అవతల వాళ్ళు ఎలా ఉన్నారన్న దాన్ని బట్టి నేను కర్తవ్యం మార్చుకుంటానంటే ధర్మం అవ్వదు. కర్తవ్యం ఎప్పుడు, ధర్మం ఎప్పుడు మన వైపు నుంచి ప్రవహిస్తుంది. అంతేగాని అవతల వారిని బట్టి ధర్మం మారిపోతూ ఉండదు. అది ధర్మాచరణమునందు అత్యంత ప్రధానమైన విషయం. అందుకే ధర్మాచరణమునకు ఉండవలసిన మొదటి లక్షణం సంయమనం. ఓర్పుని కోల్పోయారనుకోండి, మీ ధర్మం మీరు తప్పిపోతారు. ఎందుకంటే ఓర్పు కోల్పోగానే అవతల వారు ఇలా ప్రవర్తిస్తున్నారని కోపం వస్తుంది. కోపం రాగానే శపిస్తారు, శపించగానే చేసిన తపస్సు పోతుంది. అందుకే ధర్మాచరణమునందు అత్యంత ప్రధానమైనది ఏది అంటే సంయమనం. అందుకే తాపసులందరూ సంయమనంతో ఉంటారు, రాక్షసులందరూ ఆ సంయమనం పోగొట్టడానికి ప్రయత్నిస్తుంటారు. అందుకే చూడండి, పట్టుకెళ్ళి నెత్తురు పోసేస్తుండడం, సృక్కులు స్రువాలు విరిచేస్తుండడం, యజ్ఞాలు పాడు చేసేస్తుండడం. ఎంత తొందరగా వాళ్ళ కోపం వస్తే, అన్ని శాపాలు ఇస్తే అంత తొందరగా వాళ్ళ తపస్సు పోతుంటుంది. అందుకని పోగొట్టడానికి వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు.
కాబట్టి భాగ్యవశము చేత నువ్వు ధర్మాన్ని అనుష్ఠిస్తున్నావమ్మా సీతమ్మ అని త్యక్త్వా జ్ఞాతిజనం సీతే మానవృద్ధించ భామిని అవరుద్ధం వనే రామం దిష్ట్యా త్వమనుగచ్చతి. నువ్వు సీత ఎంత భాగ్యవంతురాలివి. త్యక్త్వా జ్ఞాతిజనం సీతే, నీ పుట్టింటి వైపు ఉన్న వారందరినీ కూడా విడిచిపెట్టేశావు. మానవృద్ధించ భామిని, నువ్వు నీకు సంబంధించినటువంటి అతిశయం, అహంకారం, అంటే నేను ఫలానా వాళ్ళ బిడ్డని, నేను దేవతా స్త్రీని, అయోనిజని, దశరథ మహారాజు గారి పెద్ద కోడల్ని, ఇవేవీ దృష్టిలో పెట్టుకోవాలి. నువ్వు అనుకున్నదేమిటి? నా భర్త రామచంద్రమూర్తి అరణ్యవాసానికి వెడుతున్నాడు, నా కర్తవ్యం ఆయన్ని సేవించడం, అంతకన్నా నాకు లోకంలో ఇంకా గొప్పది ఏదీ లేదు. అయినప్పుడు ఆయనని సేవించడం అన్నది ఆయన ఎక్కడ ఉంటే అక్కడ నేను కూడా ఉన్నప్పుడే, కాబట్టి నేను అనుగమించి వెళ్ళిపోతాను ఆయనతో అని వచ్చేసావు. నీకు భర్తు శుశ్రూష యొక్క వైభవం అర్థమైంది. నీ వైపు నుంచి కర్తవ్యాన్ని నువ్వు అర్థం చేసుకున్నావు. నగరస్థో వనస్థోవా పాపోవా యదివా శుభ యాసాం స్త్రీణాం ప్రియో భర్త తాసాం లోకో మహోదయాః. ఓ సీతమ్మ, భర్త నగరంలో ఉండొచ్చు, వనంలో ఉండొచ్చు, పాపోవా పాపిష్టి కావచ్చు, చాలా మంచి నడవడి కలిగినవాడు కావచ్చు. యాసాం స్త్రీణాం ప్రియో భర్త ధర్మాన్ని నిర్వచిస్తోంది. ఆయనను బట్టి నీ ధర్మం మారదు. నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించుకుంటూ వెళ్ళిపోయావా లేదా, ఇది నీకు శక్తిని కటాక్షిస్తుంది. ఇది నీ ఉపాసన బలం, దీని చేత నీకు తేజస్సు. అంటే ఇప్పుడు సీతమ్మని ముట్టుకోవడం, సీతమ్మని అపహరించడం రావణుడు చచ్చిపోవడానికి కావలసినంత పాపాన్ని వండుకోవడం. ఇప్పటి వరకు రావణుడు ఏ పాపం చేసినా అది ఆయన చచ్చిపోవడానికి కావలసినంత పాపాన్ని వండుకోలేదు. ఇప్పుడు ఇంత పతివ్రతా ధర్మాన్ని పట్టుకున్నటువంటి సీతమ్మని ముట్టుకుని అపహరించిన కారణం చేత మరణించడానికి కావలసినంత పాపాన్ని వండుకుని తింటాడు.